నేను మీ సుష్మా. అందరూ బాగున్నారా? బయట చల్ల చల్లని వర్షం, మా ఆయనకేమో ఇంట్లో కూర్చొని ఆకలి. ఫిఫ్టీన్ మినిట్స్లో ఏం చెయ్యాలి అని ఆలోచిస్తుంటే పాస్తా గుర్తొచ్చింది. ఫిఫ్టీన్ మినిట్స్లో మీకు కుక్కర్లో ఇమీడియట్గా అయిపోయి పాస్తా రెడీ. రండి చూద్దాం ఎలా చేద్దాం. ఫస్ట్ కుక్కర్ తీసుకొని స్టవ్ వెలిగిద్దాం. కొంచెం ఆయిల్ వేసుకొని ఫస్ట్ వెల్లుల్లి, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు పేస్ట్ వేసుకొని ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, ఆనియన్స్ లైట్గా బ్రౌనిష్ వచ్చిన తర్వాత కొంచెం క్యారెట్, మన దగ్గర ఉంటే గ్రీన్ బఠానీ యాడ్ చేసుకొని మళ్ళీ కొంచెం ఫ్రై అవ్వండి. క్యాప్సికమ్ కూడా ఉంటే క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనకు కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటా టమాటా వేసుకొని టమాటాను ఇప్పుడు బాగా స్మాష్ అయ్యే వరకు బాయిల్ చేయాలి. చల్ల చల్లగా వర్షం పడుతున్నప్పుడు ఇలా వేడి వేడిగా తింటే ఆ తృప్తే వేరుగా ఉంటుంది అసలు. మా ఆయనకి అలా తినడం అంటే ఇంకా ఇష్టం.
ఇప్పుడు ఇందులోని చికెన్ మసాలా, బ్లాక్ పెప్పర్, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కారం, సాల్ట్ ఇవన్నీ వేసుకోవాలి. ఇందులో ఇప్పుడు ఒక spoon tomato ketchup, soya sauce, ముందే మనం వాష్ చేసి పెట్టుకున్న పాస్తా, ఒక కప్పు పాస్తాకి ఒక కప్పు వాటర్ వేసుకోవాలి.
వాటర్ వేసారా మేడం?
ఇంకా ఇది
ఓకే మేడం.
పాస్ చేయండి.
Hmm.
ఇప్పుడు వాటర్, ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. Two whistles two whistles next two whistles అయిన తర్వాత మనం సర్వ్. వేడి వేడి పాస్తా is ready.
మన వేడి వేడి కుక్కర్లో ఫిఫ్టీన్ మినిట్స్లో రెడీ అయిపోయే పాస్తా is ready. Ready అయిన pasta. Thank you thank you for watching. Please subscribe to my channel Sushma Singamsetti. Bye bye.